అమ్మ ప్రేమ. అనగనగా ఒక ఊర్లో కేట్, రోజ్ అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ రోజు ఉదయాన్నే పార్క్లో జాగింగ్కి వెళ్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు జాగింగ్ చేసి అలసిపోయి పార్క్లో ఉన్న ఒక బెంచ్ పైన కూర్చుంటారు. ఏంటే అప్పుడే అలసిపోయావా? హే, నువ్వు అలసిపోలేదా ఏంటి? నా విషయం వేరే, నువ్వు బ్యూటీ కాంపిటీషన్కి ట్రై చేస్తున్నావు కదే, నువ్వు నాకంటే ఎక్కువ వర్కౌట్ చేయాలి కదా. అయ్య బాబోయ్, నా వల్ల కాదే, నేనింకా పరిగెత్తలేను, జాగింగ్ చేసి చేసి బాగా అలసిపోయాను అని అంటుంది. అప్పుడు కేట్ చాలా లావుగా ఉన్న ఒక ముసలావిణ్ణి చూపిస్తూ, ఏ ఒకసారి ఆ ముసలామెను చూడవే, మనం జాగింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, ఆమె కూడా మనతో పాటే చేస్తూనే ఉంది. అలసిపోయినప్పుడు ఆగడం, కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ జాగింగ్ చేయడం అని అంటూ ఆమెను చూపిస్తూ ఉంది. దానికి రోజ్, అయితే ఏంటే ఇప్పుడు నేనెళ్ళి ఆమెను సన్మానించాలా ఏంటి అని వెటకారంగా అంటుంది. దానికి కేట్, అలా కాదే, అసలు ఆ ముసలమ్మకి ఈ ఏజ్లో అంతగనం జాగింగ్ చేయాల్సిన అవసరం ఏంటా అని. ఏముందే, హెల్త్ కోసమేమో. ఏ లేదే, ఒకవేళ నిజంగా హెల్త్ కోసమే అయితే ఇంత హెవీగా వర్కౌట్స్ ఎందుకు చేస్తుందే అని అంటుంది. దానికి రోజ్, నీకు తెలియందేముందే, వర్కౌట్స్ స్టార్టింగ్లో అందరూ ఫుల్ జోషుగా ఎక్కువ ఎక్కువ చేసేస్తూ ఉంటారు. ఆమె కూడా అలాగే కావచ్చు, స్టార్టింగ్ ఏమోనే, రిజల్ట్ త్వరగా రావాలని బాగా చేసేస్తుందేమో. ఇప్పుడు బాగానే ఉంటుంది, 1 వీక్ తర్వాత చూడు అస్సలు కనిపించరు అని అంటుంది. దానికి కేట్, సర్లే ఏదో ఒకటి, సరే మరి నేను ఆఫీస్కి వెళ్ళొస్తానే, ఇప్పటికే టైం లేట్ అయిపోతుంది అని అంది. దానికి రోజ్, హా నేను కూడా ఇంటికి వెళ్తాను, బాయ్ అని చెప్పుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మరుసటి రోజు వాళ్ళిద్దరూ మళ్లీ జాగింగ్కి వస్తారు. వచ్చి చూస్తే ఆ ముసలావిడ వాళ్ళకంటే ముందే వచ్చి అక్కడ జాగింగ్ చేస్తూ ఉంది. ఆ ఏజ్లో తను అంతలా కష్టపడ్డం చూసి అక్కడున్న వాళ్ళంతా షాక్ అవుతారు. కేట్ రోజ్తో, చూడే ఆ ముసలావిడ మళ్ళీ వచ్చింది, ఈరోజు మనకంటే ముందే వచ్చేసింది తెలుసా? ఇదంతా 2 రోజుల ముచ్చటేనే, ఓన్లీ 1 వీక్, చూడు తర్వాత అసలు ఆమె ఈ పార్క్ వైపే చూడదు అని అంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆ ముసలమ్మ రోజు జాగింగ్కి వస్తూనే ఉంటుంది. అలా 2 వారాల తర్వాత ఆ ముసలావిడ అలాగే గట్టిగా జాగింగ్స్, వర్కౌట్స్ చేస్తూ కనిపిస్తుంది. అది చూసి కేట్, ఏంటి ఈవిడ ఇంకా వస్తుంది అని ఆశ్చర్యంగా అంది. అది విన్న రోజ్, అసలు ఈ వయసులో ఈమెకి ఇంత వర్కౌట్స్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందే అని అంది. దానికి కేట్, <laughs> బ్యూటీ కాంపిటీషన్లో నీకు పోటీ ఇవ్వాలనుకుంటుందేమోనే <laughs> <laughs> అయినా ఈ వయసులో అందంగా తయారయ్యి ఏం చేస్తుందే? ఏమో మళ్ళీ పెళ్లి చేసుకుంటుందేమో, <laughs> ఎవరికి తెలుసు <laughs> అని అనుకుంటూ ఇద్దరూ నవ్వుకుంటారు. అప్పుడే ఆ ముసలావిడ జాగింగ్ చేస్తూ చేస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసిన కేట్, రోజ్ ఆమె కళ్ళు తిరిగి పడిపోయినట్టుందే, పద వెళ్ళి చూద్దాం అని చెప్పి ఇద్దరూ ఆ పెద్దావిడ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి రోజ్ తన బాటిల్లో నుంచి నీళ్లు తీసుకొని ఆ పెద్దావిడ పైన చల్లుతుంది. తన బాటిల్లో నుంచి నీళ్లు ఆ ముసలావిడకి తాగిస్తుంది. దాంతో ఆ ముసలావిడ కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచిన వెంటనే రోజ్, కేట్ ఆ పెద్దావిడ్ని ఒక బెంచ్ మీద కూర్చోపెడతారు. రోజ్, ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడుగుతుంది. దానికి ఆ పెద్దావిడ, ఇప్పుడు పర్వాలేదమ్మా, బాగానే ఉంది. అయినా మేమెప్పుడు చూస్తూ ఉంటామండి, ఈ ఏజ్లో అంత హెవీ వర్కౌట్స్, జాగింగ్స్ ఎందుకండి? మీ ఆరోగ్యం ఏం కావాలి చెప్పండి అని అంటుంది. దానికి ఆ ముసలావిడ, నాకేమైనా పర్వాలేదమ్మా, కానీ ఈ 2 నెలల్లో ఎలాగో అలాగా నేను 20 కేజీల బరువు తగ్గాలి అని అంటుంది. అది విన్న కేట్, రోజ్ ఇద్దరూ షాక్ అవుతారు. రోజ్ వెంటనే ఆమెతో, ఏంటి 2 మంత్స్లో 20 కేజీ వెయిట్ తగ్గాలా? మీరేం మాట్లాడుతున్నారో మీకు తెలుసా? That's impossible అని అంటుంది. దానికి ఆ ముసలావిడ, అలా ఏం లేదమ్మా, దాని గురించి నేను బాగానే తెలుసుకున్నాను, తగ్గచ్చంట, కానీ కొంచెం కష్టపడాలి అంతే అని అంది. దానికి రోజ్, కొంచెం కాదా ఆంటీ, చాలా కష్టపడాలి, అండ్ అలా చేస్తే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నేను 1 ఇయర్ నుంచి బ్యూటీ కాంపిటీషన్ కోసం వర్కౌట్స్ చేస్తున్నాను, నాకు ఈ వర్కౌట్స్ గురించి బాగా తెలుసు, మీరు చాలా రిస్క్ తీసుకుంటున్నారు అని అంది. దానికి ముసలావిడ, తప్పదమ్మా, నేను రిస్క్ తీసుకోవాల్సిందే, ఎలాగైనా ఈ 2 నెలల్లో 20 కేజీలు తగ్గాల్సిందే అని అంది. దానికి కేట్, అంత అవసరం ఏముందంటే మీకు, అసలు ఎందుకు ఇంతలా కష్టపడుతున్నారు? దానికి ఆ ముసలావిడ ఒక పాకెట్లో నుంచి ఒక ఫోటో తీసి వాళ్ళకి చూపిస్తుంది. చూపిస్తూ తన ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది. నా పేరు ఎమ్మా థాప్సన్, ఇతడు నా కొడుకు వార్నర్ థాప్సన్. వార్నర్కి నేనంటే చాలా ఇష్టం. వాళ్ళ నాన్న వాడికి 4 ఇయర్స్ ఉన్నప్పుడే మ్యాసివ్ హార్ట్అటాక్తో చనిపోయాడమ్మా. ఆ రోజు నుంచి నాకు వాడు, వాడికి నేను, ఒకరికి ఒకరం తోడు నీడలా ఉండేవాళ్ళం. నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టమమ్మా. ఎప్పుడూ ఏదో ఒకటి తింటూనే ఉండేదాన్ని. నా కొడుకు ఎంత చెప్పినా నేను వినేదాన్ని కాదు, బాగా తినేసేదాన్ని. దాని కారణంగానే ఇదిగో ఇలా ఈరోజు బరువు పెరిగానమ్మా. అప్పటికి నా కొడుకు అనేవాడు,
అమ్మా, ఇట్లా అయితే ఎట్లా అమ్మా? నువ్వు నీ హెల్త్ పై కొద్దిగా శ్రద్ధ పెట్టాలి. ఇలా వెయిట్ పెరిగితే ఎట్లా మమ్మీ? నీ హెల్త్ ఏం కావాలి?
అని ఎప్పుడూ అనేవాడు. కానీ నేనే ఎప్పుడూ పట్టించుకునేదాన్ని కాదు. బహుశా ఆ టైంలోనే పట్టించుకోవాల్సింది. సడన్గా ఒకరోజు నా కొడుకు ఒక ప్రాబ్లం వచ్చింది. ఒక వ్యాధి సోకడం వల్ల తన 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. ఇప్పుడు అర్జెంటుగా వాడికి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలి. వాడి బ్లడ్ గ్రూపు చాలా రేర్ కావడంతో, ఇక వాడి బ్లడ్ గ్రూపు నా బ్లడ్ గ్రూపు ఒకటే కావడంతో నా కిడ్నీనే మ్యాచ్ అవుతుందని చెప్పారమ్మా. కానీ ఇప్పుడున్న వెయిట్తో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చాలా కష్టమని చెప్పారు డాక్టర్ గారు. ఎలాగైనా ఈ 2 నెలల్లో 20 కేజీలు తగ్గుతేనే నా కొడుకుకి ఆపరేషన్ అవుతుంది. అప్పుడే వాడు బ్రతకగలడు, లేదంటే వాడు చనిపోతాడు. అందుకేనమ్మా ఇంత కష్టపడుతున్నాను అని చెప్తుంది. అదంతా విన్న వాళ్ళ కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తాయి. మీ హెల్త్ కోసం ఇప్పుడు మీరు వెయిట్ తగ్గాలనుకోవట్లేదు, మీ బ్యూటీ కోసం కూడా ఎప్పుడూ మీరు వెయిట్ తగ్గాలనుకోలేదు. కానీ మీ కొడుకు కోసం ఈ వయసులో ఇంత కష్టపడుతున్నారు. మీరు నిజంగా గ్రేట్ ఆంటీ. ఇందులో నా గొప్పతనం ఏం లేదమ్మా. ఒక తల్లిగా వాడి కోసం నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి అని అంటుంది. ఆ మాట విన్న రోజ్, ఇప్పటి నుంచి మీరు వెయిట్ తగ్గడానికి మేం మీకు హెల్ప్ చేస్తామా ఆంటీ అని చెప్తుంది. అలా వాళ్ళిద్దరి హెల్ప్తో ఎమ్మా 2 మంత్స్లో 20 kg weight loss అవుతుంది. డాక్టర్లు ఎమ్మా కిడ్నీని తన కొడుక్కి అమర్చి తన కొడుకుని కాపాడతారు. అలా ఎమ్మా కష్టపడి తన కొడుకుని కాపాడుకుంటూనే ఆపరేషన్ జరిగిన మరుసటి రోజే కేట్ రోజ్ ఎమ్మాని చూడ్డానికి హాస్పిటల్కి వస్తారు. అక్కడ ఎమ్మా కొడుకుకి జరిగిందంతా చెప్తారు. You so lucky, మీకు ఇలాంటి మదర్ దొరికినందుకు అని కేట్ అంటుంది. ఎమ్మా కొడుకు వాళ్ళమ్మతో
నా కోసం నువ్వు ఇంత కష్టపడ్డావా అమ్మా?
అని ఆమెను పట్టుకొని ఏడుస్తాడు. అప్పుడు ఎమ్మ, ఒరే పిచ్చెదవా, నువ్వు నా కొడుకువిరా, నేను నీకోసం కష్టపడపోతే ఇంకెవరి కోసం కష్టపడతారా అని అంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, అమ్మ ప్రేమ ఎంత గొప్పదో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.